నమస్తే, SR7TV news కి స్వాగతం.
అత్యంత వైభవంగా నిర్వహించిన శ్రీశ్రీశ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి పునః విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కుమ్మరపల్లి గ్రామంలో శనివారం రోజున శ్రీ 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 అభయహస్త ఆంజనేయ స్వామి పునః విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బాలాజీ స్వామి మాట్లాడుతూ అభయహస్త ఆంజనేయ స్వామి పునః విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు గురువారం రోజు నుంచి శనివారం రోజు వరకు నిర్వహించామని, అందులో భాగంగా గురువారం రోజు గణపతి పూజ, స్వస్తి వచనము, పంచగవ్య ప్రాసన, ఋత్వీకరణము, కంకధారణ, బింబ పరిశోధన, కలశ ప్రతిష్టాపన, అగ్ని ప్రతిష్ఠ, జీర్ణ బింబ విసర్జన, మంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం నిర్వహించామని, శుక్రవారం రోజున ఉదయం ప్రాతకాల పూజ, యంత్రాభిషేకం, మూలమంత్ర హోమములు, క్షీరాదివాసం, నవగ్రహ హోమాలు, మంగళహారతి నిర్వహించామని, శనివారం రోజున మహాస్నాపనము, గర్భపూజ, యంత్రస్థాపన, దేవతా ప్రతిష్ఠ, గోకుంభ, జ్వాలా దర్శనం, కళాన్యాసములు, సర్వదర్శనం, పుష్పాదివాసం, అలంకారం, నైవేద్యం, మహా మంగళహారతితో ప్రతిష్ఠా కార్యక్రమాలు పూర్తయినవని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ పాలక మండలి మాజీ సభ్యుడు సుగవాసి ప్రసాద్ బాబు విచ్చేసి ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు పూలమాలలు వేసి శాలువా కప్పి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎవరెవరు తీర్థం తీసుకుంటారు రండి. అది అక్కడ స్పూన్ ఉండాలి చూడండి. యో, వెనక స్టీల్ స్పూన్ ఉండాలి కదా, యో స్టీల్ స్పూన్ ఉండాలి కదా. ఇది.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం కుమ్మరపల్లి గ్రామం సోరకవాళ్ళపల్లి సబ్స్టేషన్కు ఎదురుగా అభయహస్త ఆంజనేయ స్వామి యొక్క పునః విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించారు. మరి ఈ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలలో మరి ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిగాయి, మరి అలాగే మరి ఆంజనేయ స్వామి యొక్క చరిత్ర ఏంటి, ఆంజనేయ స్వామిని నమ్ముకునే వారికి ఎలాంటి కష్టాలు తీరుతాయి ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులతో తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే.
ఈరోజు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు ఘనంగా. మరి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏమేమి చేశారు అనేది ఒక సమాచారం.
29/5/2025 తేదీ గురువారం ఉదయం 8 గంటలకు గణపతి పూజ, స్వస్తివాచనం, పంచకవ్య ప్రాసన, ఋత్వీకరణం, కంకణధారణ, బింబ శోధన, కలశ ప్రతిష్ఠ, అగ్ని ప్రతిష్ఠ, జీర్ణ బింబ విసర్జన, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగములు. సాయంత్రం కలశ పూజ, మృత్సంగ్రహణము, అంకురారోపణం, మూలమంత్ర హోమములు, అధివాస హోమములు, జలాదివాస మంగళహారతి. 30/5/2025వ తేదీ శుక్రవారం ఉదయం ప్రాతకాల పూజ, యంత్ర అభిషేకం, మూలమంత్ర హోమములు, క్షీరాదివాసం, వాస్తు రక్షోగ్ర హోమములు, నవగ్రహ హోమములు, మంగళహారతి, తీర్థప్రసాదములు. సాయంత్రం కలశ పూజలు, మూలమంత్ర జపము, హోమములు, గ్రామోత్సవం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం, పుష్పాదివాసం, అలంకారములు, నైవేద్యము, మంగళహారతి, తీర్థప్రసాదములు.
ఈరోజు శనివారం 31/5/2025వ తేదీన ఉదయం 8 గంటల నుండి ప్రాతకాల పూజ, హోమములు, మహాస్నపనం, గర్త పూజ, యంత్రస్థాపనం 10 గంటల 50 నిమిషములకు సింహలగ్నమందు, కర్కాటక లగ్నమందు దేవతా ప్రతిష్ట, నేత్రోన్మిలనం, సుహాసిని గో కుంభ జల దర్శనం, కళాన్యాసములు, సర్వదర్శనం, మహామంగళహారతి, తీర్థప్రసాదములు, పుష్పాదివాసం, అలంకారములు, తీర్థ ప్రసాద స్వీకరణము, స్వామి కృపకు పాత్రులు కాగలరని అందరినీ దేవతలను ప్రార్థించుతున్నాము. ఈ విధంగా ఈ యొక్క అభయాంజనేయ స్వామి వారి పూర్వ విగ్రహం భిన్నమైనందున ఈరోజు ఈ యొక్క అభయాంజనేయ స్వామిని మరి కొత్తగా తీసుకువచ్చి ఈరోజు ప్రతిష్ఠ చేయించారు మన గుర్రాల వెంకటరమణ గారు. గుర్రాల వెంకటరమణ గారు అంతా ఆధ్వర్యం వహించి ఆయన యొక్క చేతుల మీదుగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని వాళ్ళు ఖర్చులు పెట్టుకొని మొత్తం వారే చేశారు. భోజనాలు కూడా అందరికీ సదుపాయం కలిగించి తీర్థ ప్రసాదాలు అందరికీ కూడా సద్వినియోగంగా చేశారు. ఈ యొక్క అభయాంజనేయ స్వామి యొక్క ప్రతిష్ట మహోత్సవం చాలా ఘనంగా, మంచిగా, అందరికీ ఆనందంగా చేయబడింది, జరిపించబడింది.
మరి ఆంజనేయ స్వామిని నమ్ముకున్నటువంటి భక్తులకు ఎలాంటి కోరికలు తీరుతాయి, ఆయన చేసేటువంటి సేవలు ఏంటి ఈ లోకానికి అనేది?
భోజనాలు ఆయన వేయలేదు స్వామి.
ఇక్కడ ఈ అభయాంజనేయ స్వామి ఇంత ముందు ఉన్నటువంటి స్వామి కూడా అక్కడ వివాహాలు జరుపుకున్నటువంటి వారందరికీ కూడా సంతానాలు బాగా జరిగాయి, మంచిగా ఉన్నాయి.
మగబిడ్డ
వాళ్ళందరికీ కూడా మంచి సంతానం కలిగింది, వాళ్ళందరూ కూడా మంచిగా ఉన్నారు. దానివల్ల ఎక్కువగా వివాహాలు ఇక్కడ వచ్చి చేసుకునేవాళ్ళు. ఈ స్వామిని నమ్ముకునే వాళ్ళందరికీ కూడా మంచి పంటలు పండడం, మంచి గోవులు మంచిగా పాలివ్వడం, వారి వారి యొక్క కావలసినటువంటి కోరికలన్నీ నెరవేరడం జరుగుతూ వచ్చింది.
ఫస్ట్ మగబిడ్డ
మరి
పెళ్ళి అయితే మగబిడ్డ.
ఆంజనేయ స్వామి చిరంజీవి అంటారు. ఆంజనేయ స్వామిని ఎందుకంటారు?
ఆయన ఇప్పటికీ జీవించి ఉన్నాడు అనేటువంటి ఉద్దేశంలో ఆంజనేయ స్వామిని చిరంజీవి అని అంటారు. చిరంజీవి ఇప్పుడు కూడా, ఆంజనేయ స్వామి ఇప్పుడు కూడా ఉన్నాడు, ప్రత్యక్షం కలిగాడు, ఇప్పుడు కూడా ఉన్నారని తెలుసు.
రామనామం ఎంతకాలం ఉంటుందో.
కానీ మన వంటి వారికి కనిపించడం అనేది అది దుర్లభం. కనిపించే వారికి కనిపిస్తున్నారంట.
ఆయన పెళ్లి లేదంటారు, మరి పెళ్లి అయింది కదా స్వామి.
Okay, thank you Swami.
అదే ప్రశ్న ఇద్దాం స్వామి.
ఉంటా.